ఇంకో పిల్లోట్ వాడడానికి మనం యూజ్ చేసేది దీన్ని పిల్లోట్ క్యాచ్ అంటారు అనమాట. చూసారు కదా, పిల్లోట్ క్యాచర్. దీని లోపల తగ్గుతుంది అనమాట. పిల్లోట్ పోయి ఇక్కడ షీట్ పెట్టినప్పుడు ఇక్కడ ఆగిపోద్ది అనమాట బ్యాక్ సైడ్. ఇట్లా అంటే మనం మొత్తం పగిలి మొక్కలు వచ్చేస్తాయి. ఇదే టార్గెట్ షీట్ అనమాట. కనిపిస్తుంది కదా, ఇది టార్గెట్ షీట్ అనమాట. వాళ్ళు హిట్ చేసిన రేంజ్ అనమాట ఇట్లా ఉంటుంది. ఇలా ఇక్కడ హిట్ చేయాల్సి ఉంటుంది. కనిపిస్తుంది కదా, దీన్ని ఇలా ఫిల్ చేస్తారనమాట లోపలికి. పట్టుకున్నాను ఒకసారి. వీళ్ళు టార్గెట్స్ ఇలా ఫిల్ చేస్తారనమాట. ఫిల్ చేసినప్పుడు వాళ్ళు షూట్ చేసినప్పుడు ఈ హిట్టింగ్ ఏరియాలో దీంట్లో కొడితే స్కోర్ లీడ్ అవుతా ఉంటుంది అనమాట. ఇంకా వాటిలో వాడే మీ భాషలో బుల్లెట్, మా భాషలో పిలోట్, ఇవన్నమాట మెటీరియల్. ఇవి చిన్నగానే ఉంటాయి.